ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడ మోసినావు, ఎవరైనా పాడ మోస్తే మోసిడొచ్చు, ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే అరే నువ్వే మాదిగోడం అనుకుంటాం, నువ్వే మాలాయనం అనుకుంటాం, యాభై తొమ్మిది కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం. నాకు నువ్వు ఏం చేస్తలేదు, సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు, నీ ఎంబడే నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, షుగర్ బాగుంది, ఎప్పుడు పోతుందో తెలియదు. అందెశ్రీ గారు అరవై నాలుగు ఏళ్ళకే పోయింది, నాకు డెబ్బై వచ్చినాయి. నేను డెబ్బై వచ్చిన నాలో చూస్తుంటా వీడు గడిగా నడుస్తుందా, నా పని అవుతుందా ఉంటుందా. మా హనుమంతరావుని హనుమంతన్నను చూస్తే అరే ఇరవై ఏళ్ళ క్రితం చూస్తే అట్లే ఉండి ఇప్పుడు అట్లే ఉండా. వీళ్ళతో పాటు పాదయాత్రలు కూడా చేసినట్టు బాలేరులో సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించడం నాకు అలవాటు. నా జీవితంలో తెలిసో తెలియకో నేను ఆరు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు.